హలో అండి, welcome to our channel Sujatha Saree Collection and Tailoring. ఈరోజు నేను 1 ఇయర్ బేబీకి లంగా జాకెట్, పట్టు లంగా జాకెట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చేసి చూపిస్తాను నేను. ఇంకో విషయం ఏంటంటే, 1 ఇయర్ బేబీకి స్టిచ్ చేసిన లంగా జాకెటు 5 ఇయర్స్ వరకు కూడా యూజ్ అయ్యేలాగా ఎలా కట్ చేయాలో నేను చేసి చూపిస్తాను. పట్టు లంగా జాకెట్ అంటే మనం కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెడతాం కాబట్టి దాన్ని ఎక్కువ రోజులు యూజ్ చేసుకునేలాగా స్టిచ్ చేసుకుంటే మనకు అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు చాలా తొందరగా పెరిగిపోతారు కదా, పెద్దగా అయిపోతారు. నేను ఇక్కడ చూడండి, నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి బ్లౌజ్కు 1 మీటర్ ఇచ్చారు, లంగాకు వచ్చేసి 3 మీటర్ వచ్చింది. దానికోసం నేను వాటికి మ్యాచ్ అయ్యే లైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో నుంచి బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ చేస్తున్నాను. గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా ఇది. ఇక్కడ వచ్చేసి బ్లౌజు చూడండి, అలాగే ఈ బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి చాలా లెంత్ అయితే వచ్చింది. 10 ఇయర్స్ బేబీ, దాదాపు 10 సంవత్సరాల పాపకు కూడా స్టిచ్ చేసుకునే అంత లెంత్ అయితే ఇచ్చారు మనకి. ముందుగా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూద్దాము. బ్లౌజ్ కోసం అయితే నేను ఇక్కడ 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. దీనిని తడిపి వేసుకున్న తర్వాత ఇలా క్రాస్లు అయితే వస్తాయి కదా, క్రాసులు లేకుండా సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలాగా వేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం ఫస్ట్. దానికోసము ఫస్ట్ 1.5 ఇంచులకి ఇక్కడ నేను మార్కు చేస్తున్నాను ఈ సైడున, ఎందుకంటే మనం ఇది ఉక్సు పట్టి కాజా పట్టీలకి లోపలికి మడుచుకోవడం కోసము. అలాగే ఈ కింది వైపునైతే హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఖర్చు కోసము. బ్లౌజ్ లెంత్ అయితే 10 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇది నేను పెప్లం డిజైన్ పెట్టి స్టిచ్ చేస్తాను. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకొని
లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ కొలుసుకోవడం కోసం ఇక్కడ మనం 1.5 ఇంచులు తీసుకున్నాం కదా, దాన్ని వదిలేసి ఆ మార్కింగ్ దగ్గర నుంచి 4.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అలాగే సంక డౌన్ కూడా 4.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకోండి, 4.5 ఇంచులు ఉండేలాగా. తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే నెక్ లెంత్ వచ్చేసి బ్యాక్ నెక్ లెంత్ 3.5 ఇంచులకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా ఇలా మార్క్ చేసుకోండి. ఆమ్ రౌండ్ దగ్గర 1 ఇంచుకు మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజు 7 ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఖర్చు కోసం ఇంకో 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలి. మొత్తం 9 ఇంచులు వచ్చింది కదా, అదే 9 ఇంచులని నడుము దగ్గర కూడా మార్కు చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కు చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము ఇక్కడ మనం ఖర్చు కోసం తీసుకున్న 1.5 ఇంచుల్ని ఇలా ఫోల్డ్ చేసేసి లోపలికి, తర్వాత ఇలా క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ తీసేసి ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ 2 ఇంచులు, అలాగే ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మీకు నచ్చిన షేప్ గీసుకోవచ్చు. రౌండ్ అయితే రౌండ్, లేదంటే మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ కట్ చేయడం అయిన తర్వాత మెయిన్ క్లాత్ వేసేసి మెయిన్ క్లాత్ మీద కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ front part back part cut చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అలాగే మనం పెప్లం డిజైన్ పెట్టి కుట్టుకోవాలనుకున్నాం కదా, దానికోసం నేను ఎలా క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్న క్లాత్లో మనం పెప్లం పెట్టంగా హ్యాండ్స్ అవుతాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ క్లాత్, అంచు కాకుండా ప్లెయిన్ క్లాత్ వరకు అయితే 7 ఇంచెస్ ఉంది. ఈ ప్లెయిన్ క్లాత్ అయితే నేను బార్డరు బ్యాక్ సైడ్ ఉపయోగిస్తాను. అలాగే ఫ్రంట్ సైడ్ కోసము ఈ అంచును కట్ చేసుకుంటున్నాను. 6 ఇంచులు వదిలేసి మిగతా 2 ఇంచెస్ అంచు ఎగస్ట్రా ఉన్న అంచును అయితే నేను ఇక్కడ ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ అంచు వచ్చేసి మనకు ఎన్ని ఇంచులు ఉందో ఒకసారి చూసుకుందాము. 6 ఇంచులు అయితే ఉంది. ఇక్కడ నేను పెప్లం అయితే కొంచెం పొడవు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే 5 ఇంచులు, 4 ఇంచులు, 6 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు పెప్లం పొడవు. నేనైతే 6 ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే తర్వాత ఈ బ్లౌజ్ పొడవు పెంచుకోవడానికి కుదరదు కాబట్టి నేను కొంచెం పెప్లమే ఎగస్ట్రా పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి 6.5 ఇంచులకు నేను కట్ చేశాను ఫ్రంట్ పార్ట్ కోసం. అదే కొలతని బ్యాక్ సైడ్ కూడా పెట్టుకొని కట్ చేస్తున్నాను. మనకు ఖర్చులు బోను 5.5 ఇంచులు పెప్లం అయితే వస్తుంది పొడవు. తర్వాత బాటమ్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్ల మీద వేసి కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లెంత్ వచ్చేసి 15 ఇంచులు తీసుకుంటున్నాను లంగా పొడవు వచ్చేసి.
ఖర్చు 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచులకైతే మార్కు చేసుకున్నాను. ఈ కొలతలు వచ్చేసి 1 ఇయర్ బేబీకి అయితే సరిపోతాయి. కానీ మనము ఎగస్ట్రా ఇంకా ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవాలి అంటే మనం దీనికి పట్టీ వేసి కుట్టుకోవాలి. దానికోసం నేను ఇక్కడ 4 ఇంచులు పట్టీ వేయడం కోసము 8 ఇంచులు అయితే ఎగస్ట్రా మార్క్ చేస్తున్నాను. మనం దీన్ని పట్టీ కుట్టిన తర్వాత 4 ఇంచులు పట్టీ అయితే మనకి వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి సేమ్ లైనింగ్ కట్ చేసుకోవడం కోసము లైనింగ్ను కూడా 4 ఫోల్డింగ్ల మీద వేసుకొని ఈ లంగా ఎంతైతే మనం తీసుకున్నామో అంతకంటే ఒక 2 ఇంచెస్ తగ్గించి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం లంగాకి జాయింట్ చేసుకోవడం కోసం పైన బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి కదా. దానికోసం మనము బ్లౌజ్ కోసము లైనింగ్ కట్ చేసుకోవడం కోసం తీసుకున్న క్లాత్ మిగిలింది కదా, అదే క్లాత్పై మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని అయితే వేసి చుట్టూ యాజ్ it ఈజ్గా అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే పైన ఒక 3 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి క్లాతు. ఎందుకంటే నేను ఈ బాడీ పార్ట్కి కొంచెం పైన పట్టీలాగా లోపలికి మడుద్దాం అనుకుంటున్నాను. ఎలాగో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ అయితే 2 ఇంచులు పెడుతున్నా, అలాగే షోల్డర్ కూడా 2 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్లౌజ్ లోపల ఈ పట్టి మనకి ఈ బాడీ పార్ట్ అయితే మనకు కనపడకూడదు, అందుకే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి ఈ బాడీ పార్ట్ అనేది. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఈ బాడీ పార్ట్ కట్ చేసే విషయంలోనే ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. ఒకవేళ మీకు కానీ ఆ మిస్టేక్ ఏంటో కానీ అర్థమైనట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదేంటో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే నేను చెప్తాను. తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము ఇలా వేసుకొని క్లాత్ని ఓపెన్స్ ఉండే వైపున మనకు ఉక్సులు పట్టి కోసం 1.5 ఇంచుకి ఎగస్ట్రా క్లాత్ వదిలేసి కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇక్కడ మనకు లంగాలో కట్ చేసుకున్న క్లాత్ అయితే మిగిలింది కదా, ఆ క్లాత్తోనే నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. దానికోసము ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్ల మీద అయితే వేసాను. ఇక్కడ నేను బుట్ట హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను.
ఓకే, నేను లైనింగ్ మీద కాకుండా డైరెక్ట్ మెయిన్ క్లాత్ మీదనే కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్కి ఈ పట్టీ అయితే వేద్దాం అనుకుంటున్నాను పట్టీగా. ఆ పట్టీ వచ్చేసి 2.5 ఇంచులు ఉంది. ఆ 2.5 ఇంచులు కాక ఇక్కడ నేను ఈ క్లాత్ మీద 3.5 ఇంచులకు మార్క్ చేశాను. తర్వాత బుట్ట కోసం వచ్చేసి ఒక 3 ఇంచులు పఫ్ రావాలి కదా, దానికోసం ఒక 3 ఇంచులు అయితే ఎక్స్ట్రా మార్క్ చేశాను. లూజ్ వచ్చేసి అదే 3 ఇంచులు ఇలా పఫ్ కోసం తీసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ అయితే నేను 4 ఇంచులకు తీసుకున్నా, ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నా. పై వైపున పఫ్ కోసము మార్క్ చేసుకున్నది వదిలేసి బ్లౌజ్ లెంత్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మార్క్ చేసుకోండి. ఫస్ట్ నార్మల్ బ్లౌజులకైతే ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అలాగే మార్కు చేసుకొని ఆ మార్కు గీసుకున్న తర్వాత ఈ పఫ్ మెజర్మెంట్స్ని ఇలా కలుపుకోవాలి. మార్కు చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్క్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక 2 చిన్న టక్స్ అయితే ఇచ్చుకోండి. స్టిచ్చింగ్ వచ్చేసి నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి కటింగ్ చేయడము. నా కటింగ్ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తాను. Thanks for watching. Bye bye.